నమస్కారం గురువుగారు. మరలా ఆ భక్తులు వాట్సాప్లో మెసేజ్ చేశారు గురువుగారు.
ఏమని?
గురువుగారు, మీరు పవన్ కళ్యాణ్ గారు గుప్తవారాహి చేశారు అని ఒక వీడియోలో చెప్పారు. అసలు గుప్తవారాహి అంటే ఎవరు స్వామి? ఏ పుస్తకాల్లో లేదు. దయచేసి మాయందు దయా కరుణ ఉంది తెలుపగలరు.
గుప్తవారాహి అనేటటువంటి విధానాన్ని, పద్ధతిని ఏ బుక్కుల్లో ఎవరు రాయరు. అది గురువు ద్వారా చేసేటటువంటి విధానముతో ఉన్నటువంటి గుప్తవారాహీదేవి దీక్షా విధానం ఉంటుంది, నవరాత్రి విధానం ఉంటుంది. గుప్తవారాహి అని అంటే ఎవరికైనా గుప్తంగా చెప్పి అతని మీద నమ్మకం ఉండి ఉండి చేయగలిగేటటువంటి వ్యక్తి అయితే అతనితో మాత్రమే గుప్తవారాహి నవరాత్రులు అనేది చేస్తారు. ఇప్పుడు చాలామంది ఛానల్లో, యూట్యూబ్లో వాటిల్లో చెప్తూ ఉంటారు గుప్తవారాహి నవరాత్రులు చెయ్యండి అని. గుప్తవారాహి నవరాత్రులు చేసేది గురువు మాత్రమే. ఆ గురువు చేసే విధానానికి ఆ శిష్యుడికి ఏదైతే అతి శీఘ్రముగా రహస్యంగా పెట్టుకున్న విధానం ఉంటుందో ఆ విధానాన్ని ఆ శిష్యుడి యొక్క లేదా అతను చేసుకోవడానికి ఎవరైతే వచ్చిన వ్యక్తి ఉంటాడో పూజ, అతనికి ముందే తెలియచేస్తాడు. ఏమని తెలియచేస్తాడంటే, నీవు ఏ కార్యాచరణ అయితే ఉందో దాన్ని జయించలేకపోతున్నావు, దానికి అనేక ఆటంకాలు వస్తున్నాయి అన్నప్పుడు నువ్వు అతి గుప్తంగా సీక్రెట్గా పెట్టుకొని చేసే విధానమైనటువంటి కార్యాచరణతో ఉన్నటువంటి ఒక దేవత పూజ ఉంది అని తెలియచేస్తాడు. ఆ తెలియచేసినప్పుడు ఆ పద్ధతిని తను చెయ్యగలుగుతా అని అంటే గనక అప్పుడు ఆ గురువు గుప్తంగా ఉండేటటువంటి విధానము గురువు చేస్తాడు. పైకి కనబడేటటువంటి విధానము చేయించేటటువంటి పూజ చేయించే వ్యక్తి కానీ శిష్యుడు కానీ చేసుకుంటాడు. బయటికి వారాహీదేవి విధానమైనటువంటి దీక్ష కానీ, వారాహీదేవి అమ్మవారి విధానమైనటువంటి పూజ కానీ. గుప్తవారాహి అనేటటువంటిది నియమ నిబంధనలతో ఉండేటటువంటి పూజా ప్రక్రియ శిష్యుడికి సంబంధం ఉండదు, పూజ చేసుకునే వ్యక్తికి సంబంధం ఉండదు. నార్మల్ పూజలు మనం నవగ్రహ పూజలు, శాంతి పూజలు చేసుకొని ఏ విధంగా చెప్పులు వేసుకొని వేరే డ్రెస్సులు వేసుకొని ఎలా అయితే తిరుగుతూ ఉంటామో అతను కూడా అలానే తిరుగుతూ అతని విధానమైనటువంటి కార్యాచరణలో అతను వెళ్ళొచ్చు. లేదు కొంతమంది నేను నియమంగా నిష్ఠతో ఉంటాను అని అంటే అతన్ని ఉంచవచ్చు. దీంట్లో అతను చేసేటటువంటి కార్యాచరణ పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి ఆ గురువుకి ఆ శిష్యుడికి తప్ప కట్టుకున్నటువంటి భార్యకి తెలియకూడదు, తల్లిదండ్రులకి తెలియకూడదు, పుట్టిన పిల్లలకి తెలియకూడదు, అన్నదమ్ములకి తెలియకూడదు, ఎవ్వరికి తెలియకుండా ఉండేటటువంటి అతి గుప్తంగా గురువు చేతిలో పెట్టి భద్రపరిచేటటువంటి తన రహస్య కార్యాచరణ గుప్తవారాహి నవరాత్రులు అంటారు. గుప్తవారాహి అనేది తన వెనక ఒక దేవత శక్తిని అతి గుప్తంగా దాచిపెట్టుకొని తన యొక్క రహస్యమైనటువంటి జైత్రయాత్రని కొనసాగించే విధానం. అది ఒక వారాహిదేవి అమ్మవారు మాత్ర విధానంలోనే చేసే విధానం ఉంటుంది. ఇకపోతే గుప్త కాళీదేవి అని ఉంటుంది. కాళీదేవి విధానంలో కూడా చేసుకోవచ్చు. కాలములో మాయం చేసే విధానమైనటువంటి అతి శీఘ్రముగా గుప్తంగా రహస్యంగా దాచిపెట్టే విధానంతో గుప్తకాళీ విధానాన్ని చేస్తూ ఉంటారు. వారాహిదేవి అమ్మవారికి వచ్చేసి ఏదైనా సరే ఒక విధానమైనటువంటి రాజకీయ విధానంలో కానీ, ఒక వ్యవస్థని నడపాలన్నా కానీ, కంపెనీని కానీ ఏదైనా నడపాలన్నా కానీ దాన్ని అతి సీక్రెట్గా ఉంచాలి. తను కాలం చేసిన తర్వాతనే ఇంకొకరికి అది హ్యాండ్ ఓవర్ అవ్వాలి అన్నా కానీ గుప్తవారాహీదేవిది చేయవచ్చు. గుప్తవారాహీదేవిది చేసే విధానం ఏంటి అని అంటే అతను బయట ఈ వారాహిదేవి పూజ చేస్తుండనేది తెలియాలి. లోపల చేసే పూజ మొత్తము గురువు యొక్క ఆధీనంలో కనబడకుండా చేసే పద్ధతిగా చేసుకునేటటువంటి పద్ధతి. కాబట్టి ఇది బుక్కుల్లో ఎవరు రాయరు. రాస్తే ఎవరు పడితే వాళ్ళు చేస్తే అది జైత్రయాత్ర కొనసాగించేటటువంటి కార్యాచరణ కాదు. దీంట్లో వచ్చేసి స్రష్ట గుప్తవారాహి నవరాత్రులు అని ఉంటాయి. స్రష్ట గుప్తవారాహి అంటే 6 విధములతో ఉన్నటువంటి తిథులతో కొనసాగే వారాహిదేవి పూజ రాత్రులు ఉంటాయి. అష్టగుప్త వారాహి నవరాత్రులు ఉంటాయి. 8 విధముల తిథులతో కలిసి ఉండేటటువంటి వారాహి నవరాత్రులు. ఏకాదశ గుప్త వారాహిదేవి విధానముతో ఉన్నటువంటి నవరాత్రి రాత్రుల పూజ ఉంటుంది. ఈ పూజా విధానాలు తన ఎంచుకున్న పద్ధతి. ఒకవేళ 21 రోజు విధానముతో అంటే అర్ధమండలాన్ని దాటే విధానముతో ఉన్నటువంటి గుప్తరాత్రి విధాన కార్యాచరణ అంటే చతుర్దశి లేదా చవితి, చవితి తిథి నుంచి మొదలు పెడితే మరలా రెండో చవితి వచ్చేంత వరకు ఒక విధానమైనటువంటి గుప్తవారాహి పూజ అవుతుంది. అది 15 రోజులు అవుతుంది. శుక్లపక్షము నుండి కృష్ణపక్షం వరకు వచ్చేటటువంటిది. కృష్ణపక్షములో చవితి నుండి మరలా చతుర్దశి వరకు జరిగేటటువంటి కార్యాచరణలో అవి ఒక 6, 8 అంటే 21 రోజు దాటుతుంది. ఇది అర్ధమండల విధానముతో ఉండేటటువంటి కార్యాచరణతో గుప్తవారాహిదేవిది అతి జైత్రయాత్రగా సమాజంలోకి వెళ్ళినప్పుడు చూసేటటువంటి జనాకర్షణ కలిగేటటువంటి రథసారథిగా అమ్మవారు మారే విధానమైనటువంటి విధానముతో కొనసాగేటటువంటి గుప్త విధమైనటువంటి వారాహి పూజ. అతను బయటికి ఏదైనా సరే అమ్మవారి పేరు తీసుకొని వచ్చి వెళ్ళాడు కాబట్టి, వాహనానికి కూడా అతను అమ్మవారి పేరు పెట్టుకొని వెళ్ళాడు కాబట్టి, ఆ వాహనము అతను అక్కడ కనబడ్డాడు కాబట్టి, అతను చూసినటువంటి విధానము, అతను తిరిగినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ గురువుకి మాత్రమే కావాల్సి వస్తాయి. ఆ గురువు ఆ వీడియోలో ఆ ఫొటోస్ కానీ అతని యొక్క స్వరూపాన్ని ఇప్పుడు ఫలానా దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చాడు అన్నాక అతన్ని ఆ గురువు చూశాక ఆ సమాజంలో అతను ఎంతమంది జనాలను అయితే చూశాడో ఆ జనాలలో నుండి ఉన్నటువంటి యొక్క సానుభూతి యోగమైనటువంటి భావనతో తన యొక్క రూపము అతని ఆ జనాల్లో పడిపోతుంది. అందుకనే మీకు చాలా వరకు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఆ రథాన్ని తిప్పలేదు, కొన్ని చోట్ల మాత్రమే తిప్పి దాన్ని పక్కన ఉంచాడు. రథానికి కూడా పేరు ఎందుకు పెట్టుకున్నాడంటే లలితాదేవికి రథసారథి వారాహిదేవి అమ్మవారు. ఈ వారాహిదేవి అమ్మవారు రథసారథిగా ఉన్నటువంటి దేవతగా విశేషమైనటువంటి కార్యాచరణతో అతి శీఘ్రముగా అతి రహస్యంగా నడిపేటటువంటి దారులు ఉంటాయి. ఆ దారుల్ని గురువు యొక్క పర్యవేక్షణలో మనం ఎంచుకున్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టాన్ని నడపాలి అని అంటే ఎవరైతే చేసేటటువంటి దీక్ష చేసేటటువంటి వ్యక్తి చేయలేడు, పూజ చేసుకునేటటువంటి వ్యక్తి చేయలేడు. కాబట్టి పవన్ కళ్యాణ్ చేసింది గుప్తవారాహిదేవి దీక్ష, కానీ ఆ పూజ అతను కాదు చేసింది. అతని వెనక ఎవరైనా కార్యాచరణతో ఉన్నటువంటి విధానాన్ని తెలిసినటువంటి పూజారి కానీ గురువు కానీ జరిపించి ఉంటాడు. కాబట్టి ఇది బుక్కుల్లో ఎక్కడ ఇవ్వరు.